కాజా తయారీలో మెలకువలు ఉన్నాయని, మీరు కాజా తయారు చేసుకునేటప్పుడు కూడా సరైన పద్ధతిలో కాజాలు తయారు చేసుకుంటే కనుక సులభంగా తినొచ్చు అంటున్నారు. తక్కువ ఖర్చుతో ఎక్కువ కాజాలను కూడా తయారు చేసుకోవచ్చు అంటున్నారు. అయితే కాజా తయారు చేసుకునేటప్పుడు నెయ్యి కానీ నూనె కానీ వాడుకోవచ్చని, ఎక్కువగా మా పిండిని కూడా మరగబెట్టి ఆ నెయ్యి ఎక్కువగా బటన్ వేలతో సైజుని బట్టి చేసుకుంటే కనుక మంచిది అంటున్నారు. కాజా తయారు చేసుకోవడానికి కేజీలో సంబంధించి కూడా దగ్గర దగ్గరగా 10 నుంచి 20 వరకు కూడా కాజాలు వస్తాయి. ఆ సైజుని బట్టి కూడా చేసుకోవచ్చు అంటున్నారు. ఎక్కువగా జ్యూసీగా కావాలంటే కనుక ఎక్కువ పంచదార సిరప్ని ఎక్కువగా వాడడం వల్ల ఈ జ్యూసీ కూడా ఎక్కువగా వస్తుందని చెప్తున్నారు. అయితే కాజా తయారీ మెలకువలు నేర్చుకోవాలంటే ఈ వీడియో చూడాల్సిందే ఖచ్చితంగా.
ఇదే వేస్తామండి. కేజీకి వచ్చి 100 గ్రాములు ఆయిల్,
బాగా.
పాకం తీగ పాకం తీసి సన్న తీగ పాకం తీసి దాంట్లో ఉంచుతామండి. ఆయిల్లో వేస్తాం.
మరి డిశ్చార్జీలో మామూలుగా చేతితో చేస్తారు.
క్వాలిటీ ఏంటంటే నెయ్యి వేస్తామండి, దాంట్లో యాలక పొడి కంపల్సరీ. కేజీకి వచ్చి 10 వస్తాయి మామూలుగా పెద్ద సైజు అయితే. చిన్న సైజు అయితే 22, 24 అలాగ వస్తాయండి. కాజా 91లో ఈ ఊరు వచ్చాం మేము. ఇప్పటికి 32 సంవత్సరాలు అవుతుందండి.
ఇంకేముంది స్పెషల్ ఇంక మీ దగ్గర?
ఇంకా పన్నీర్ జిలాబీ ఉంటుందండి.
పన్నీర్ ఎలా తయారు చేస్తారండి?
పన్నీర్ జిలాబీ ఆ పాలు ఎరగొట్టి దాన్ని పన్నీరు ఆడాలండి.
పన్నీర్.
మామూలుగా గ్రైండర్లో ఆడి తిప్పాలన్నమాట, నేతిలో తిప్పాలి అది. తర్వాత కలాకంద కూడా 7 లీటర్లకి ఒక 600 గ్రాములు పంచదార వేస్తామండి.
ఇంకేమున్నాయి స్పెషల్?
100అండి. కాజా అయితే 200 పడుతుందండి. లడ్డు 200, మైసూర్పాకు 200, మిగతా అన్ని మామూలు అనుకోదు. జాంగీర్ కూడా 200 పడుతుంది.
మీరు ఫస్ట్ వచ్చినప్పుడు ఎంత ఉన్నాయి రేట్లు?
పర్లేదండి, కష్టమే మనకు ఫలితం. విడిగా మామూలుగా పనులు పెట్టుకుంటే 800, 900 ఇవ్వాలండి. అంచేత ఆ జీతం మనకి కలిసి వస్తుంది. ఓన్గా చేసుకుంటాం మేము.
తాపేశ్వరం కాదంటే ఫేమస్ కదా.
తాపేశ్వరం కాజా అంటే బాగా ఫేమస్ అండి. మంచి వేడివేడిగా చేసి ఇస్తామండి కాజా. అంచేత అందరూ ఈ రోడ్డు అవడం వల్ల అందరూ కూడా ఆగి కొనుక్కొని వెళ్తారండి.
మీ దగ్గర ఫేమస్ అండి ఇంకా ఏమన్నా స్వీట్స్ అంటే?
ఇది కాజా అండి బాగా కాజా అని ఇంట్రెస్ట్ మాది కాజా.
మీరు ఎక్కువగా ఫేమస్ బాగా.
ఎందుకంటే మాకు ఈ రోజుని బువ్వ తింటున్నామంటే కాజా ద్వారా. <laughs>